నమస్తే, welcome to our channel. Icon star Allu Arjun. మరి నిన్న అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా అల్లు అర్జున్ తమిళ స్టార్ డైరెక్టర్ అట్లీతో కలిసి ఓ సినిమా ప్రకటించిన సంగతి తెలిసిందే. మరి ఇది ఎంత బడ్జెట్లో ఈ మూవీని తీయబోతున్నారు, అసలు హీరోయిన్ ఎవరు, క్యారెక్టర్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు ఈ మూవీ ఏ జోనర్లో రాబోతుంది, ఇటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, pushpa two సినిమాతో వరల్డ్ వైడ్ రేంజ్లో తనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు అల్లు అర్జున్. మరి ఈ సినిమా తర్వాత అంతకు మించి సినిమా ఉండాలని చెప్పి తమిళ స్టార్ డైరెక్టర్ అట్లీతో సినిమా తీయనున్నట్లు నిన్న ఆయన బర్త్డే సందర్భంగా ప్రకటించిన విషయం తెలిసిందే. మరి మొత్తానికి ఈ సినిమా ఎలా ఉండబోతుంది, అసలు అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్ ఎలా ఉండబోతుంది, ఎంత బడ్జెట్లో ఈ సినిమా రానుంది సార్?
అంటే ఇందులో చాలా అంశాలు ఉన్నాయి, చాలా ప్రశ్నలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఇది తమిళ డైరెక్టర్ తెలుగు హీరో సినిమా ఒకటి, అలా నిర్మాత కూడా తమిళ నిర్మాతే, సన్ పిక్చర్స్ వాళ్ళు కళానిధి మారన్. బహుశా నేను అనుకోవడం దీంట్లో అల్లు అర్జున్ గీతా ఆర్ట్స్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే బడ్జెట్ పరంగా చూసుకుంటే దాదాపు ఇరవై కోట్ల బడ్జెట్, ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్లు అని చెప్తున్నారు. అంటే ఇందులో రెమ్యునరేషన్ అల్లు అర్జున్దే మూడు వందల కోట్లుగా చెప్తున్నారు. అట్లీ రెమ్యునరేషన్ వంద కోట్లు, ఇక్కడ నాలుగు వందల కోట్లు అవుతుంది. మరి ఇక మ్యూజిక్ డైరెక్టర్ కూడా అత్యధిక రెమ్యునరేషన్, కొత్త మ్యూజిక్ డైరెక్టర్గా చెప్తున్నారు. సాయి అభ్యంకర్ ఇరవై ఏళ్ల కుర్రాడికి అవకాశం ఇస్తున్నారు.
ఏంటి సార్ అంత, అసలు ఇది పెద్ద ప్రాజెక్ట్, మరి అటువంటి ప్రాజెక్ట్లో కొత్త మ్యూజిక్ డైరెక్టర్కి అవకాశం ఇవ్వడం ఏంటి, ఏమంటారు?
అంటే అతను హైలీ టాలెంటెడ్, ఎందుకంటే అతను ఆల్బమ్స్ అన్నీ కూడా సూపర్ సక్సెస్, మిలియన్స్లో వ్యూస్ ఉన్నాయట. పైగా మన అనిరుద్ధ్ రవిచంద్రన్ దగ్గర కూడా అతనికి కొన్ని పని చేస్తాడని చెప్పి తెలిసింది. బహుశా అది బయటకు సమాచారం రావటం వల్లే అతను చుట్టూ తిరుగుతున్నారు అందరూ. ఈ సాయి అభ్యంకర్ అనే వ్యక్తి సినిమాలో చేయకుండానే పాపులారిటీ వచ్చేసింది అతనికి. అందులో ఈ సినిమాలో మొదటి అవకాశం రావటం అంటే ఇది ఒక గ్లోబల్ సినిమాగా చెప్తున్నారు. పైగా దీంట్లో అతనికి అవకాశం ఇవ్వటం అంటేనే సగం మార్కులు కొట్టేశాడు. కాబట్టి చాలామంది అతను అప్రోచ్ అవుతున్నారు. పైగా అతని సిస్టర్ కూడా కమల పిల్లలట, సిస్టర్ ఒక ఆవిడ ఉంది, ఆవిడ సింగరు. బహుశా ఆ అమ్మాయితో కూడా ఇందులో పాట పాడించే అవకాశం కూడా ఉండొచ్చు. అది ఈ ప్రాజెక్ట్ పరంగా చూసుకుంటే దాదాపు ఎనిమిది నుంచి ఎనిమిది ఎనిమిది వందల కోట్లు నుంచి వెయ్యి కోట్ల వరకు బడ్జెట్ అయితే అవుతుంది ఇది.
Okay sir.
అది ఇంకోటి కథాపరంగా వస్తే మనకి బాలీవుడ్లో కరణ్ అర్జున్ అని ఒక సినిమా వచ్చింది. అంటే గత జన్మలో ముడిపడిన కథాంశం. ఇప్పుడు అంతా కాన్సెప్ట్ ఓరియంటెడ్గా వెళ్తున్నారు కాబట్టి ఇది కూడా అలాంటిదే. కాకపోతే మరి హాలీవుడ్ తరహాలో సినిమా చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి దీన్ని ఏ ఏ తరహాలో తీసుకెళ్తారు అంటే ఏ జన్మ ఏ జన్మ హీరో అవుతాడు అతను, గత జన్మ అంటే ఎన్ని జన్మలు, ఒకవేళ వందల జన్మలోకి వెళ్ళిపోతారా అంటే విఎఫ్ఎక్స్ పరంగా హాలీవుడ్ సంస్థను అప్రోచ్ అయ్యారు వీళ్ళు. అక్కడ మొన్న వీడియోలు కూడా రిలీజ్ చేశాను నేను పుట్టిన సందర్భంగా, హాలీవుడ్ సినిమాలకు పనిచేసిన ఆ సంస్థతో అప్రోచ్ అయ్యారు. కాబట్టి దీంట్లో విఎఫ్ఎక్స్ వర్క్ కూడా చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి అట్లా చూసుకున్నప్పుడు మరి గతంలో ఏమనుకున్నారంటే అల్లు అర్జున్తో పాటు శివకార్తికేయన్ ఇంకో హీరోగా ఉంటాడు అనుకున్నారు. ఇప్పుడు ఏం చేశారంటే శివకార్తికేయన్ పాత్రను తీసేసి అల్లు అర్జున్ డ్యూయల్ రోల్ పెట్టారు. కాబట్టి ఇద్దరు హీరోలు ఉంటారు దీంట్లో.
అంటే అల్లు అర్జునే డబుల్ రోలా సార్?
అలాగే Dual role.
అని చెప్పి అంటున్నారు, డ్యూయల్ రోలు.
డ్యూయల్ రోల్
కాబట్టి అంటే బహుశా నేను అనుకోవటం గత జన్మలో ఒక పాత్ర, ఈ జన్మలో ఒక పాత్ర,
అంటే లైక్ మగధీర టైప్ ఏమన్నా ఉండబోతుంది?
మగధీర టైప్ అని అనుకోవడానికి లేదు. ఈ కథాపరంగా
అంటే లైక్ మీరు అన్నట్టుగా గత జన్మలో ఒక క్యారెక్టర్, తర్వాత ఒక క్యారెక్టర్ అంటే మగధీర
మగధీర టైప్లోనే అవుతుంది, అవ్వచ్చు. ఎందుకంటే ఆ తరహాలోనే, అంటే అల్లు అర్జున్ కెరీర్లోనే పెద్ద బడ్జెట్ ఇప్పుడే. ఇప్పుడు పుష్పరాజ్ తర్వాత, ఎందుకంటే ప్రభాస్ పరంగా చూసుకుంటే బాహుబలి తర్వాత రాజమౌళి సినిమాల వల్ల ప్రభాస్కి గ్లోబల్ స్టార్ ఇమేజ్ వచ్చింది. ఇక్కడ సుకుమార్ డైరెక్షన్లో చేసిన సుకుమార్ పేరు ఎవరు చెప్పట్లా, కానీ రా రాజమౌళితో సినిమా చేయకపోయినా అల్లు అర్జున్కి ఆ ఇమేజ్ వచ్చింది. ఇది మనం గమనించాల్సిన అంశం. కాబట్టి అల్లు అర్జున్ కెరీర్లోనే పెద్ద ప్రాజెక్టుగా చెప్పాలి. ఈ సినిమా ప్రా ఈ ప్రాజెక్ట్ కోసమే త్రివిక్రమ్ సినిమాని కూడా పక్కన పెట్టారు ఆయన. ఎందుకంటే వాళ్ళిద్దరికి మంచి ఫ్రెండ్షిప్ ఉంది, పైగా అలవైకుంఠపురంలో పెద్ద హిట్ ఉంది. అయినా సరే త్రివిక్రమ్తో సినిమా చేసిన హామీ కూడా ఉంది. కానీ ఆ ప్రాజెక్ట్ని పక్కన పెట్టి చేస్తున్నారంటే ఇందులో నచ్చిన అంశం ఏదో ఉంది అల్లు అర్జున్కి. పైగా ఒక క్రేజీ ప్రాజెక్ట్ కూడా అయిపోయి అయిపోయింది ఆటోమేటిక్గా. ఇప్పుడున్న చేస్తున్న
ఇప్పుడు అల్లు అర్జున్కి ఆడియన్ పల్స్ బాగా తెలుసు అని చెప్పి పలు వార్తలు అయితే వస్తుంటాయి సార్. చాలా మంది ఒప్పుకున్న ఒప్పుకున్నారు కూడా. మరి అటువంటిది త్రివిక్రమ్ సినిమాని పక్కన పెట్టి అట్లీ సినిమాని ప్రకటించడం అంటే అంటే మీరు అన్నట్టుగా మంచి స్టోరీ అయ్యన్నా ఉండాలి, లేదు అంటే దానికి ఒక రీజన్ అయి ఉండాలి. మొత్తానికి మీరేమంటారు?
అంటే ఆ కథాపరంగా అట్లీ ఇంతకు ముందు ఈ కథని సల్మాన్ ఖాన్కి చెప్పాడని, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చిందని అంటున్నారు. బహుశా కొన్ని మార్పులు చేర్పులు చేసి ఉండొచ్చు, లేదా ఆ కథ వేరే అయి ఉండొచ్చు. అంటే అల్లు అర్జున్ ఒప్పుకున్నాడంటేనే ఇందులో ప్రత్యేకత ఉంటుంది. పైగా ఇప్పటికిప్పుడు నిన్న అనౌన్స్మెంట్ రావడానికి అప్పటికప్పుడు ఉన్న ప్రపోజల్ కాదు, దాదాపు నాలుగైదు నెలలుగా ఈ ప్రపోజల్ నడుస్తుంది. అయితే ఏ సినిమా చేస్తారని డౌట్ అయితే ఉంది కాబట్టి దాన్ని క్లారిఫై వచ్చేసింది, క్లారిటీ ఇచ్చేశారు. అంటే నచ్చే కథాంశం ఏదో ఉంది అల్లు అర్జున్ ఇందులో. కాబట్టి నెక్స్ట్ మనకి పుష్పరాజు పాత్ర ద్వారా అతనికి గ్లోబల్ స్టార్ ఇమేజ్ వచ్చింది కాబట్టి ఆ ఇమేజ్కి తగ్గకుండా సినిమా చేద్దామనే ఉద్దేశంతో ఇది చేస్తే బెటరు, పైగా జవాన్ లాంటి హిట్ ఇచ్చిన దర్శకుడు అనే ఉద్దేశంతో కూడా ఒప్పుకుని ఉండొచ్చు. ఇక హీరోయిన్ పరంగా వస్తే ప్రియాంక చోప్రా అనే మాట బయటకు వచ్చింది. ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే ప్రియాంక చోప్రా కాదు, సన్ ఆఫ్ సత్యమూర్తి తో చేసిన సమంతని ఇందులో హీరోయిన్గా పెడుతున్నారని. అంటే సమంతకి ఏంటంటే సన్ ఆఫ్ సత్యమూర్తి తర్వాత మళ్ళీ అల్లు అర్జున్తో చేయలే,
సమంత కూడా ఇప్పట్లో లైక్ సౌత్ ఇండస్ట్రీకి కొంచెం దూరంగా ఉన్నారు చాలా రోజుల నుంచి ఆమె. మరి ఒకవేళ ఈ సినిమా ఒప్పుకుంటే ఆమెకి ప్లస్ పాయింట్ అవుతుందంటారా?
ఖచ్చితంగా ప్లస్ అవుతుంది. ఇప్పుడు ఈ కాంబినేషన్ అంటే మెర్సెల్ అని ఒక సినిమా ఉంది అట్లీది, దాంట్లో అమ్మాయి తెరి అని ఇంకో సినిమా ఉంది, దాంట్లో ఒక సమంత చేసింది. కాబట్టి వాళ్ళ అట్లీతో కూడా పరిచయం ఉంది. పైగా సమంత అయితే యాప్ట్ అని అనుకుని ఉండొచ్చు డైరెక్టరు. మొత్తానికైతే ఈ ప్రాజెక్ట్ అయితే పెద్ద ప్రాజెక్ట్, అందుట్లో అనుమానం అయితే ఏమీ లేదు. ఈ ప్రాజెక్ట్ చేయడం కూడా అతను సబబు అనిపిస్తుంది అల్లు అర్జును. పైగా ఒక పక్కనేమో ఒక పక్క సినిమా థియేటర్లు కూడా నిర్మాణం చేసుకుంటున్నాడు అతను, బిజినెస్ పరంగా కూడా. అతను పుట్టినరోజు కాబట్టి మనం ఈ విషయం ప్రస్తావించాల్సి వస్తుంది.
ఇప్పుడు ట్రిపుల్ ఏ సినిమా ఇక్కడ సత్యం థియేటర్ కాస్త ట్రిపుల్ ఏ సత్యంగా అది మారిపోయింది. నెక్స్ట్ డాల్బీలో లేటెస్ట్ సౌండ్ సిస్టమ్తో సెవెన్ పాయింట్ వన్ దీంతో ఒక థియేటర్ కోకాపేటలో కడుతున్నాడు అల్లు అర్జున్ వాళ్ళదే. కాబట్టి థియేటర్ల పరంగాను బిజీగా ఉంటున్నాడు, వ్యాపార సంస్థల విస్తరణ చేసుకుంటున్నాడు, మళ్ళీ పెద్ద సినిమాలు చేస్తున్నాడు. ఇప్పుడున్న తెలుగు హీరో హీరోల్లో క్రేజీగా వినిపిస్తున్న పేరు అల్లు అర్జున్ అని చెప్పాల్సి వస్తుంది.
ఓకే సార్, మరి మొత్తానికి అల్లు అర్జున్ pushpa two సినిమాతో అయితే మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. మరి తమిళ డైరెక్టర్తో ఫస్ట్ టైం వెళ్తున్నారు, ఎలా ఉండబోతుంది అంటారు? ఇంకా అట్లీ ట్రాక్ రికార్డ్ చూసినా కూడా ఫైవ్ మూవీస్ తీసినప్పటికీ కూడా అన్ని బిగ్ బ్లాక్ బస్టర్ అనే మనం చెప్పుకోవచ్చు. ఈ సినిమా ఎలా ఉండబోతుంది అంటే అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్, ఇదో పేరు వినడానికే కొంచెం వైబ్రేషన్ ఎక్కువగానే వినిపిస్తుంది సార్. మరి
అట్లీలో ఏ ఉంది, అల్లు అర్జున్లో ఏ ఉంది, కాబట్టి ఏఏ ట్వంటీ టూ అల్లు అర్జున్ కూడా మనం ఏఏ అంటుంటారు. కాబట్టి అంటే ఈ మధ్యన ఏంటంటే మన డైరెక్టర్లు కూడా సత్తా ఉన్న వాళ్ళే, కాకపోతే పెద్ద సినిమా చేసిన డైరెక్టర్ కదా, ఇప్పుడు దాదాపు ఎనిమిది వందల కోట్లు రాబట్టాడు జవాన్ సినిమాతో. కాబట్టి అతనితో ఆ అది ప్లస్ అవుతుంది, ఈయన పద్దెనిమిది వందల కోట్లు రాబట్టాడు పుష్ప టూతో. కాబట్టి ఈ రెండు కలిస్తే సినిమా కూడా క్రేజీ ప్రాజెక్ట్ అవుతుంది. ఎప్పుడూ కా కాంబినేషన్ చూసుకుంటారు ఇప్పుడు సినిమాకి, ఆ కాంబినేషన్ పరంగా సెట్ అయింది. ఇక సాయి అభ్యంకర్కి అవకాశం ఇవ్వటం అంటే అతను హైలీ టాలెంటెడ్ అని చెప్పి ఇరవై ఏళ్ల వయసు కుర్రాడు అతను, కాబట్టి అతనికి అవకాశం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయంగా చెప్పాలి. అదమ్మా,
మరి మొత్తానికి Allu Arjun Atlee combination super హిట్గా నిలిచే అవకాశాలు ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
thank you.